Hi, this is Radhakrishna. Yeah ఏపీలో ప్రస్తుతం అయితే ఇవాళ కేబినెట్ భేటీ జరిగింది. కేబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు చంద్రబాబు? ఎందుకంటే ఒక సంకీర్ణ సర్కార్గా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతుంది అని అంటే గనక, ఖచ్చితంగా వాలంటీర్లకి దెబ్బ అని అంటే గనక ఏమో నిజంగా గనక ఆ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదనేది కూడా అది అనుమానాలు కూడా వ్యక్తం చేసే పరిస్థితి అయితే కనిపిస్తోంది. సుమారు ఏపీలో అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులు అంటే పింఛన్దారులు ఉంటే ఆ ఒకటో తారీఖు రాగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారులో ఇది ఒక ప్రతిష్ట గావించబడినటువంటి వాలంటీర్ వ్యవస్థ తెల్లవారుజామునే డోర్ కొట్టి మరి వాళ్ళకి పెన్షన్స్ అందజేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో ఆ విషయాలన్నీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ క్యాబినెట్లో నిర్ణయం ఏం తీసుకున్నారంటే ఈ జూలై ఒకటికి అంటే ఆయన ఇస్తానన్నటువంటి రెండు మూడు నెలలు ఆ వెయ్యి రూపాయలు ప్లస్ ఇప్పుడు వచ్చే నాలుగు వేలు అంటే ఏప్రిల్ మే జూన్ మొత్తం ఈ మూడు నెలలది థౌజండ్ రూపీస్, అలాగే తను ఇస్తానన్నటువంటి నాలుగు వేలు మొత్తం వెరసి జూలై ఒకటిన ఏడు వేలు లబ్ధిదారులకి అంటే ఒక్కొక్కరికి ఏడేసి వేలు చొప్పున ఇవ్వడానికి అంగీకారం తెలిపింది chandrababu cabinet. సో ఈ క్రమంలో ఎవరు పంచేది అని అంటే కనుక అందరూ కూడా సాధారణంగా అనుకున్న విషయమే, వాలంటీర్లే పంచుతున్నారు, వాలంటీర్ వ్యవస్థ ఎక్కడికి పోలేదు. ఎందుకంటే చంద్రబాబు తన మేనిఫెస్టోలో కూడా సుమారుగా పదివేల రూపాయలు వాలంటీర్కి ఇచ్చే విధంగానే ఆయన మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. ఆ మేరకు ఆ మేనిఫెస్టో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. కాకపోతే ఆ ఎలక్షన్స్ బిఫోర్ కొంతమంది రాజకీయ నేతల, వైఎస్ఆర్సీపీ నేతల ఒత్తిళ్లతో చాలామంది రాజీనామా చేసేసారు, కానీ కొంతమంది చేయలేదు. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక ఈ విషయాలన్నీ ప్రస్తుతం పక్కన పెడదాం. ఇప్పుడు ఎవరైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంపిణీ చేస్తున్నారా అని అంటే గనక ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రస్తుతం జూలై ఒకటిన వాలంటీర్ల ఆధ్వర్యంలో పంపిణీ జరగడం లేదు. ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉంటారో వాళ్ళ చేతే ఈ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని ఆఫ్టర్ క్యాబినెట్ మీటింగ్ తర్వాత పార్థసారథి వెల్లడించారు. మరొకవైపు ఇక్కడ విషయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ మీద ఇంకా మేము ఒక నిర్ణయానికి ఇంకా రాలేదు. సో అందువల్లే ఇది ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగుల ద్వారా మేము ఈ నెల అంటే జూలై ఫస్ట్కి పంపిణీ అనేది ప్రచారం పంపిణీ అనేది చేయబోతున్నాం అని చెప్పేసి ఆయన స్పష్టీకరించారు. ఇదిలా ఉంటే మరొకవైపు జగన్ మీడియా, సాక్షి మీడియా వేదికగా అయితే పుంకాను పుంకాలుగా అప్పుడు వార్తలు వచ్చేయడం, డిబేట్లు కూడా కొనసాగడం, వాలంటీర్ వ్యవస్థ రద్దయిపోయిందని కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టారు. ఇది చంద్రబాబు ఒక్క నిర్ణయమే కాదు, ఈ యొక్క వాలంటీర్ల యొక్క ఏదైతే ప్రచారం అంటే మేనిఫెస్టోలో ఉందో దానికి బీజేపీ సమాధానం చెప్పాలి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా సమాధానం చెప్పాలి. కాబట్టి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సిక్స్ మంత్స్ అనేది దాన్ని ఏమంటారంటే హనీమూన్ పీరియడ్గా ఒక ఏదైనా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హనీమూన్ పీరియడ్గా చాలామంది రాజకీయ నేతలు అభివర్ణిస్తూ ఉంటారు. ఈ ఆరు నెలల్లో ఎందుకంటే ఈ యొక్క చూసుకోవాలి, ప్రభుత్వ ఖజానా ఎంత ఉందో చూసుకోవాలి, కేబినెట్ మీటింగ్స్ ఎప్పటికప్పుడు జరుగుతూ ఉండాలి. ఎలాంటి నిర్ణయాలతో ప్రభుత్వం తన కార్యక్రమాన్ని అమలుపరచాలి, తను తీసుకున్నటువంటి విధి విధానాలు కావచ్చు, తను హామీలు ఏదైతే ఇచ్చినటువంటి పథకాలు కావచ్చు, ఇవన్నీ జనాల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి అనేది ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ దీన్ని హనీమూన్ పీరియడ్ అని చాలామంది రాజకీయవేత్తలు చెబుతూ ఉంటారు. సో ఈ హనీమూన్ పీరియడ్ ఇంకా జరగకముందే, ఈ నెల రోజులు కూడా కాకముందే ప్రభుత్వం అధికారంలో వచ్చి పదుల సంఖ్యల రోజుల్లో అయ్యింది. సో దీనికే ఇంత హడావిడి చేసాడు ఎందుకంటూ కూడా ఇటు టీడీపీ శ్రేణులు కూడా ప్రశ్నిస్తున్నాయి. ఇటు సాక్షికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇటు వైఎస్ఆర్సీపీ శ్రేణులకు సంబంధించి కావచ్చు. సో ఓవరాల్గా ఏదేమైనా సరే నిజంగా అయితే కంటి మీద కునుకు లేదా ఆ వాలంటీర్స్కి అని అంటే కనుక ఖచ్చితంగా ఈవేళ క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం అయితే వాళ్ళకి నిజంగా అయోమయ పరిస్థితి, గందరగోళ పరిస్థితి. వాలంటీర్ వ్యవస్థ ఉందా అని అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు అదొక డైలమాలో పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అచ్చెన్నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాం. ఓకే, అది పక్కన పెట్టేయండి. రాజీనామా ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ నేతలు చెప్పిన దానికి కట్టుబడి వాలంటీర్లు రాజీనామా చేశారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మేము ప్రభుత్వంలోకి అంటే మేము వాలంటీర్ వ్యవస్థ మేము ఏదైతే ప్రవేశపెడుతున్నామో దాంట్లోకి తీసుకోవాలంటే సదరు ఆ వైఎస్ఆర్సీపీ నేత మీద సో స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మీరు మా దగ్గరికి రండి, మిమ్మల్ని తీసుకోవాలో లేదో అప్పుడు ఆలోచిస్తాం, రాజీనామా చేయనటువంటి వాళ్ళని అయితే మేము ఖచ్చితంగా కొనసాగిస్తామంటూ కూడా అచ్చెన్నాయుడు చెప్పారు. సో ఈ క్రమంలో వాటెవర్ ఇవన్నీ పక్కన పెడితే గుడివాడ వేదికగా కొడాలి నాని, మాజీ మంత్రి కొడాలి నానిపై అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ మేరకు కొడాలి నానిపై కేసు కూడా ఫైల్ అయింది. సో ఓవరాల్గా చెప్పాలంటే చంద్రబాబు ప్రభుత్వం ఒక వ్యూహాత్మకంగా వెళ్తుందా? ఇక్కడ ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు, దాన్ని ఒక సామాన్య పార్టీగానే ప్రస్తుతం మనం ఈ ఐదేళ్లు అభివర్ణించాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో మాజీ మంత్రి కొడాలి నానిపై అక్కడ గుడివాడలో కేసు నమోదు చేయడం, ఆ ఒక్క గుడివాడలోనే కాదు చాలా మంది వాలంటీర్లు రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు స్థానిక వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులపై కంప్లైంట్ చేయడం, తద్వారా ఆ స్థానికంగా ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యేలకి విన్నపాలు చేసుకోవడం, తిరిగి మమ్మల్ని విధుల్లోకి చేర్చుకోండి అని విజ్ఞాపన పత్రాలు అందించడం అనేవి జరుగుతూ వస్తున్నాయి. సో ఈ క్రమంలో అంటే వాళ్ళు ఎప్పుడు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని తిరిగి మళ్ళీ ఒక గాడిలో పెడతారా అని అంటే గనక చూడాలి మరి. ఎందుకంటే చంద్రబాబు గతంలో ఎన్నో హామీలు ఇచ్చారు, చంద్రబాబు ఏమి హామీలు అమలుపరచరు, అభివృద్ధికి ఆయన పట్టం కడతారు తప్ప సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా ఆయన నీళ్లు వదిలేస్తారంటూ కూడా గతంలో చాలామంది రాజకీయవేత్తలు అలాగే ఆనాడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నించినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో వాలంటీర్ వ్యవస్థనే కాదు, ఈ పెన్షన్ అదనే కాదు, మొత్తం అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకి ఇందులో మళ్ళీ ఏమన్నా కట్ ఆఫ్ ఏమైనా ఉంటుందా అంటే వీళ్ళు ఏమన్నా పారామీటర్స్ పెట్టి దీనికి ఏమన్నా ఒక షెడ్యూల్ ఒక రిలీజ్ చేస్తారా దీనికి సంబంధించి ఇలా ఉన్న వాళ్ళకి ఈ పెన్షన్ ఇలా అందజేయాలని? ఎందుకంటే బీసీలకు సంబంధించి బీసీ మహిళలకు కావచ్చు, బీసీలకు సంబంధించి ఒక పెన్షన్ అంటే ఇన్ని ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటాక మేము పెన్షన్ ఇస్తాం, చాలా రకాలుగా మేనిఫెస్టోలో పెట్టారు. మరి ఆ మేరకి ఇవాళ ఆల్రెడీ కేబినెట్ మీటింగ్ అయ్యింది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు స్థానిక అధికారులకి అంటే ఒక నోటిఫికేషన్ రూపంలో రావాల్సి ఉంటుంది. దానికి ఏమన్నా పారామీటర్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది కూడా ఖచ్చితంగా చూస్తారంటే గనక చూడాలి మరి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక కారు ఉందనో, ఒక ఏసీ ఉందనో, ఫలానా మూడు వందల యూనిట్లు విద్యుత్ అంతకంటే ఎక్కువ వచ్చిన దానివల్ల నన్ను పెన్షన్ వస్తూ వస్తున్న దాన్ని మిడిల్గా కట్ చేసేసినటువంటి పరిస్థితి కూడా చూసాం. అటువంటి పారామీటర్స్ మళ్ళీ ఏమన్నా చంద్రబాబు సర్కార్ కొనసాగిస్తుందా లేదా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసుకుంటే కనుక ఎలాగున్నా వాళ్ళ పొజిషన్ ఎలా ఉన్నా, ఇంట్లో కారు ఉన్నా, ఏసీ ఉన్నా, వాటెవర్, పెన్షన్దారులకి టెన్షన్గా అంటే ఎటువంటి పారామీటర్స్ లేకుండా, ఎటువంటి నిబంధనలు లేకుండా ఇచ్చేస్తుందా, ఇస్తారా, మళ్ళీ పాత రోజుల్నే తిరిగి తీసుకొస్తారా పెన్షన్ విషయంలో అనేది కూడా తెలియాల్సి ఉంది. వాటెవర్ ఇవన్నీ పక్కన పెడితే కనుక చంద్రబాబు సర్కార్ తీసుకున్నటువంటి ఈ రోజు క్యాబినెట్లో భేటీ నిర్ణయం నిజంగా వాలంటీర్లకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది అనే మాట అయితే వాస్తవం. This is Radhakrishna signing off.